మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో వేద పండితులు శాస్త్రుల వామన శర్మ వారిచే ఆంజనేయ స్వామి ఆలయంలో తిమ్మాపూర్ గ్రామ ప్రజలకు ఉగాది నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ పంచాంగ పఠనం వివరించారు. తిమ్మాపూర్ రైతులకు కాలం ఎలా ఉంది, వర్షాలు ఎప్పుడెప్పుడు పడతాయనే అంశంపై మరియు పశు సంపత్తి, ధాన్యము ఉత్పత్తుల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ సమయంలో వడగండ్లు రాకూడదు రోహిణి సమయం. ఎందుకంటే వర్షాకాలంలో వడగండ్లు ఎక్కడ వస్తాయి? రావు. కానీ ఈ సంవత్సరం అంతా కూడా కొంత భిన్నమైన వాతావరణం ఉంది కాబట్టి రోహిణి కార్తెలో మనకు ఏ విధమైన అంటే వర్షం వచ్చే అవకాశమే లేదు. వస్తే ఏంటంటే ఆ వడగండ్లతో పాటు ఏదో కొంత వచ్చిపోతుంది, విపరీతమైన గాలి. దశరా కార్తె ఇది కూడా 8 జూన్ రోజునాడు ప్రవేశిస్తున్నాడు రవి. దీంట్లో కూడా ఏమిటంటే సహజంగా వచ్చే అంటే ఋతుపవనాల ప్రభావంగా వచ్చేటువంటి వర్షాల సూచనలు ఏమీ లేదు. కానీ ఎక్కడో తీర ప్రాంతాల్లో కొంత వాయుగుండ సూచన కనిపిస్తుంది. దాని ద్వారా మన ప్రాంతంలో ఉపరిభాగి భూలోక భువర్లోక స్వర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షణ్లోకానాం అధోభాగి అని మొత్తం 14 లోకాల గురించి కూడా చెప్పుకుంటాం మనం. ఈ 14 లోకాలు ఏంటి, మన కింద ఏమేమి లోకాలు అంటే అతలము, వితలము, లెక్క పెట్టుకోండి. మన పైన కూడా 7 లోకాలు ఉన్నాయి. అంటే భూలోక భువర్లోక స్వర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాలు. ఈ సత్య మొత్తం 7 6 లోకాల కింద ఉన్నాం మనం భూలోకం. కాబట్టి లోకాలన్నీ కూడా దేంట్లో ఉన్నాయంటే గోమాత శరీరంలో ఉన్నాయి అని వేదం చెప్పిన మాట. ఇది నేను చెప్తున్నవాడు కాదు. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. చతుర్దశ అనేది 14. 14 లోకాలు కూడా గోమాతలో ఉన్నాయి. కాబట్టి ఒక్క గోమాతను కనుక మనం దానం చేస్తే ఎంత పుణ్యం వచ్చింది? మొత్తం 14 లోకాలు దానం చేసిన పుణ్యం కలుగుతుంది. అటువంటి గోదానం చేసేటువంటి శక్తి కూడా ప్రతి వాళ్ళకు ఉండకపోవచ్చు, ఉండదు కూడా, అవకాశం కూడా దొరకదు. ఈ మధ్యలో ఎందుకంటే నేనే చూస్తున్నాం, పెద్ద గొప్ప కాదు, కానీ దాన్ని కాయడం, దాన్ని చూడడం, పోషించడం ఇది చాలా కష్టమైంది. ఇంతకుముందు ఏమో ఎవరో ఉండేవాళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు చేసేవాళ్ళు కూడా లేరు. కాబట్టి అందుకోసం నమస్కారం చేస్తున్నాను వద్దు. ఎందుకంటే దాన్ని తీసుకొచ్చి దాన్ని ఉసురు పోసుకునే అధికారం మనకెక్కడ ఉంది. కాబట్టి అటువంటి గోదానం చేసినటువంటి పుణ్యం కూడా మనం ఈ రోజు నాడు పంచాంగం వినడం ద్వారా వస్తుంది. ఇట్లా నానాకర్మ సుసాధనామ సంవత్సరం. క్రోధము అంటే ఏంది? కోపము. అయితే కోపం ఉండకూడదా మనిషికి అంటే ఉండొచ్చు. ఇక్కడ కోపం లేకుండా ఉండకూడదు.
కానీ ఎప్పుడు అవసరం ఎప్పుడు అవసరం లేదు అని విచక్షణతో కనుక కోపాన్ని ప్రదర్శిస్తే దానికి చాలా విలువ ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళు ఒకటి సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం, తర్వాత ఈరోజు మంగళవారంతో ప్రారంభమవుతుంది. మంగళవారానికి అధిపతి కుజుడు, అంగారకుడు, ఇతరు ఒకతను. తర్వాత పోని రాజు బాగా లేకున్నా కనీసం మంత్రి అయినా ఒక మంచి సలహాలు ఇచ్చేవాడు ఉంటే బాగుండేది. కానీ మంత్రి కూడా ఈ సంవత్సరం శని. కాబట్టి అంటే పరిపాలించేవాడు, సలహా ఇచ్చేవాడు, పరిస్థితి అంటే సంవత్సరం పేరు, ఈ మూడు కూడా కొంత భిన్నమైనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. అయితే ఈ సంవత్సరం యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది అంటే మనకు సుమారుగా ఈ ఎండాకాలం ఇంకొక 3 నెలల పాటు కొనసాగే అవకాశం ఉంది. అంటే ఏప్రిల్, మే, జూన్, అంటే మనకు మృగశిర కార్తె కూడా దాటే వరకు కూడా, అవి కార్తెలు చెప్తాను, వర్షాలు వచ్చేటువంటి అవకాశం కనబడడం లేదు. కాబట్టి ఇంకొక 3 నెలలు మనం ఈ ఎండవేడిని భరించక తప్పదు. జూలై నుంచి సాధారణ వర్షాలు వస్తాయి. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా రాజు శని వీరిద్దరి యొక్క ప్రభావంతో ఏంటంటే చెరువులు నిండయా నిండుతాయి చూడండి మళ్ళీ ఈసారి, అలుగులు వారయా వారతాయి తప్పనిసరి. కానీ గత సంవత్సరం జరిగినట్టు ఏదో ఒక్కరోజు 2 రోజులు మొత్తం వర్షం పడి చెరువులు నిండి అలుగులు వారితే ఎలాంటి లాభం లేదు రైతులకు. ఎందుకంటే ఇప్పుడు అనుభవిస్తున్నారు రైతులు మీరందరూ కూడా.
బోర్లు ఆపుకుంటారు, ఆపుతున్నారు బయట
బోర్లు ఎందుకు ఆపుతున్నాయి? అదే వర్షం 2 నెలల పాటు రోజు కొంచెం రోజు కొంచెం పడితే భూమిలోకి పోయేవి నీళ్ళు.
దిగేది.
భూమిలోకి పోలేదు, కానీ భూమి మీద మాత్రం కనిపించినాయి నీళ్ళు.